ఇర్మియ గ్రంథము నాలుగవ అధ్యాయము ఇదే ఏహోవా వాక్కు ఇస్రాయేలు నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలను నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయక్రియలను నా సన్నిధి నుండి తొలగించి సత్యమును బటియూ న్యాయమును బటియూ నీతిని బట్యో ఏహోవా జీవముతోడని ప్రమాణము చేసిన ఎడల జనములు ఆయన ఎందు తమకు ఆశీర్వాదము కలుగునకుందరు ఆయన ఎందే అతిశయపడదురు యూదా వారికిని ఇర్షాలేము నివాసులకును యేహోవా ఈలాగు సెలవీచుచున్నాడు ముళ్ళపొదులలో విత్తనములు చల్లక మీ బీడు పొలమును దున్నడి అవిధేయుల ఇండుట మానుకుని మీ దుష్టక్రియలను బట్టి ఎవడనూ ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్నివలే కాల్చకుండునట్లు యూదావారలారా ఇరుషాలేము నివాసులారా ఏహోవాకు లోబడియుండు యూదాలో సమాచారము ప్రకటించుడి ఎరుషాలేములో చాటించుడి దేశములో బోరబూదుడి గట్టిగా హెచ్చరిక చేయుడి ఎట్లనగా ప్రాకారము గల పట్టణములలోనికి పోవునట్లుగా పోగైరండి సియోను చూచినట్లు ధ్వజము ఎత్తుడి పారిపోయి తప్పించుకునుటకు ఆలస్యము చేయకుడని చెప్పుడి ఏహోవా నగు నేను ఉత్తర దిక్కు నుండి కీడును రప్పించుచున్నాను గొప్ప నాశనమును రప్పించుచున్నాను పొదలలో నుండి సింహము బయలుదేరియున్నది జనముల వినాశకుడు బయలుదేరియున్నాడు నీ దేశమును నాశనము చేయుటకు అతడు ప్రయాణమై తన నివాసమును విడిచియున్నాడు నీ పట్టణములు పాడే నిర్జీవముగా నుండును ఇందుకై గోని పట్ట కట్టుకునడి రోదనము చేయుడి కేకలు వేయుడి ఏహోవా కోపాగ్ని మన మీదికి రాకుండా మానిపోలేదు ఇదే ఏహోవా వాక్కు ఆ దినుమున రాజును అధిపతులను ఉన్మత్తులగుదురు యాజకులు విభ్రాంతి నొందుదురు ప్రవక్తలు విస్మయముందుదరు అప్పుడు నేనిట్లంటిని కటకట ఏహోవా ప్రభువా ఖడ్గము హత్య చేయుచుండగా నీవు మీకు క్షేమము కలిగనని చెప్పి నిశ్చయముగా ఈ ప్రజలను ఎరిషాలేమును బహుగా మోసపుచ్చితని ఆ కాలమున ఈ జనులకును ఎరిషాలేమునకును ఈలాగు చెప్పబడను అరణ్యమందు చెట్లు లేని మెట్టల మీద నుండి వడగాలి నా చెనుల కుమార్తె తట్టు విసురుచున్నది అది తూర్పార పొట్టుటికైనను శుద్ధి చేయుటకైనను తగినది కాదు అంతకంటే మిక్కుటమైన గాలి నా మీద కొట్టుచున్నది ఇప్పుడు వారి మీదకి రావలసిన తీర్పులు సెలవిత్తును అని యెహోవా చెప్పుచున్నాడు మేఘములు కమ్మునట్లు ఆయన వచ్చుచున్నాడు ఆయన రథములు సుడిగాలి వలేనున్నవి ఆయన గుర్రములు గద్దల కంటే వేగము గలవి అయ్యో మనము దోపుడు సొమ్మైతిమి ఎరుషాలేమా నీవు రక్షింపబడినట్లు నీ హృదయంలో నుండి చెడు చెడుతనము కడిగి వేసుకునుము ఎన్నాళ్ల వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగియుండును దాను ప్రదేశమునొకడు ప్రకటన చేయుచున్నాడు కీడు వచ్చుచున్నదని ఎఫ్రాయిము కొండలయందొకడు చాటించుచున్నాడు ముట్టడి వేయువారు దూరదేశము నుండి వచ్చి యూధా పట్టణములను పట్టుకుందుమని బిగ్గరగా అరుచుచున్నారని ఎరిషాలేమును గూర్చి ప్రకటన చేయడి జనములకు తెలియజేయడి ఆమె నా మీద తిరుగుబాటు చేసిన గనక వారు చెవి కాపుర్లవలేను దాని చుట్టూ ముట్టడివేతురు ఇదే ఏహోవా వాక్కు నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటిని నీ మీదికి రప్పించెను నీ చెడుతనమే దీనికి కారణము ఇది చేదుగానున్నది కదా నీ హృదయము నండుచున్నది కదా నా కడుపు నా కడుపు నా అంతరంగంలో నాకెంతో వేదనగానున్నది నా గుండె నరములు నా గుండె కొట్టుకునుచున్నది తాళలేను నా ప్రాణమా బాకానాదము వినబడుచున్నది కదా యుద్ధ ఘోష నీకు వినబడుచున్నది కదా కీడు వెంట కీడు వచ్చిచున్నది దేశమంతయు దోచుకునబడుచున్నది నా గుడారంలను హఠాత్తుగాను నిమిషములో నా డేరా తెల్లను దోచుకునబడి ఉన్నవి నేను ఎన్నాళ్ళు ధ్వజమును చూచుచుండవలెను భూరాధ్వని నేనెన్నాళ్ళు వినుచుండవలెను నా జనులు అవివేకులు వారు నన్నెరగరు వారు మూడేళ్లైన పిల్లలు వారికి తెలివి లేదు కీడు చేయటకు వారికి తెలియను కానీ మేలు చేయటకు వారికి బుద్ధి చాలదు నేను భూమిని చూడగా అది నిరాకారముగాను శూన్యముగాను ఉండెను ఆకాశము ఆకాశముతో చూడగా అచ్చట వెలుగులేకపోయెను పర్వతములను చూడగా అవి కంపించుచున్నవి కొండలన్నయూ కదులుచున్నవి నేను చూడగా నరుడొకడును లేకపోయెను ఆకాశ పక్షులనియూ ఎగిరిపోయి ఉండెను నేను చూచుచుండగా ఫలవంతమైన భూమి ఎడారి ఆయను అందులోని పట్టణములన్నయూ ఏహోవా కోపాగ్నికి నిలువలేక ఆయన ఎదుట నుండకుండా పడగొట్టబడి ఉండెను ఏహోవా ఈ లాగు సెలవిచ్చుచున్నాడు ఈ దేశమంతయు పాడగను గాని నిశ్శేషముగా దాని నాశనము చేయను దాని బట్టి భూమి దుఃఖించుచున్నది పైన ఆకాశము కారు కమ్మియున్నది అయితే నేను దానిని నిర్ణయించినప్పుడు మాట ఇచ్చితిని నేను పశ్చాత్తాపడు లేదు రద్దు చేయటలేదు రౌతులను విలుకాంట్లను చేయుద్ధ్వని విని పట్టణస్థులందరూ పారిపోవచున్నారు తుప్పలలో దూరుచున్నారు మెట్టలకు ఎక్కుచున్నారు ప్రతి పట్టణము నిర్జనమాయను వాటిలో నివాసులు ఎవరినూ లేరు దోచుకొనబడిన వదాన నీవేమి చేయదువు రక్తవర్ణ వస్త్రములు కట్టుకుని సువర్ణ భూషణములు ధరించి కాటుక చేతని కన్నులు పెద్దవుగా చేసుకున్నావే నిన్ను నీవు అలంకరించుకున్నటకు వ్యర్థమే నా విటకాండ్రు నిన్ను తృణీకరించుదరు వారే నీ ప్రాణము తీయచూచుచున్నారు ప్రసవ వేదనపడు స్త్రీ కేకలు వేయినట్లు తొలి కానుపు కనుచు వేదనపడు స్త్రీ కేకలు వేయినట్లు సియోను కుమార్తె అయ్యో నాకు శ్రమ నరహంతకుల పాలే నేను మూర్చిల్లుచున్నాను అని యోగ రోజుచూ చేతలార్చుచు కేకలు వేయట నాకు వినబడుచున్నది ఆమె